హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం ధనస్సు రాశి వారి గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ గురించి కూడా తెలుసుకోబోతూ ఉన్నాము. ధనస్సు రాశి వారికి జనవరి 1న అతిపెద్ద శుభవార్త రాబోతుంది. అదేంటో తెలుసుకోవాలి అనుకుంటే మరి వెంటనే వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ గనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే అన్ని పనులు పక్కన పెట్టేసి మొదటి నుంచి చివరి వరకు అసలు ఏ మాత్రం స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇప్పటి వరకు మీరు గనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక ఇలా చేరటం ద్వారా మీకు అవసరమైన వీడియోని చూసి ఆ యొక్క పరిహారాన్ని పాటించి ఆ యొక్క ఫలితాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మరి ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే మరి వెంటనే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి గనక వచ్చినట్లయితే ఇక్కడ మనం మొదటిగా ధనస్సు రాశి వారి గురించి మాట్లాడుకోవలసి ఉంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ ధనస్సు రాశి వారికి జనవరి 1న అనగా 2025వ సంవత్సరం ప్రారంభమైన మొదటి రోజున ఏం జరగబోతుంది అనేటువంటిది, అంటే పెద్ద శుభవార్త అయితే లభించబోతుంది. ఇంతకీ ఆ శుభవార్త ఏమిటి అనేటువంటిది కూడా మరి మనమైతే మాట్లాడుకుందాము. ఈ వీడియోలో పూర్తి వివరణ కిందన తెలుసుకుందాము. అలానే ఆ శుభవార్త మీకు ఖచ్చితంగా లభించాలి అని అన్నట్లయితే మీరు పాటించవలసిన పరిహారాలు ఏంటి అనేటువంటివి కూడా ఇవాల్టి ఈ వీడియోలో మొదటి నుంచి చివరి వరకు మీరు కనుక చూసినట్లయితే మీకు ఖచ్చితంగా పూర్తి వివరణ రూపంలో అర్థమై తీరుతుంది. ఇక ఇంతే కాకుండా మరి మనం గనక ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి ఈ 2025వ సంవత్సరంలోని అయితే చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వీరికి మిశ్రమ ఫలితాలను ఇస్తున్న సంవత్సరంగా కనిపిస్తుంది. కానీ ఎంత మిశ్రమ ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా ఈ సంవత్సరంలోని కొన్ని రోజులలో మరియు కొన్ని నెలలు అయితే వీరికి చక్కగా కలిసి రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అందులో మొదటిగా ఈ జనవరి నెల, అంతేకాకుండా మరి వీరికి ఇంకా కొన్ని నెలలు కూడా, అంటే ఇటు మే నెల కానివ్వండి, లేదు ఇటు సెప్టెంబర్ నెల కానివ్వండి, మరియు నవంబర్ నెల, ఈ 4 నెలలు కూడా వీరికి చక్కగా కలిసి రాబోతున్నాయి. ఇక అందులోనే చూసుకున్నట్లయితే గనక మరి ఈ ధనస్సు రాశి వారికి ఈ జనవరి నెల చాలా చక్కగా కలిసి రాబోతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ ధనస్సు రాశి వారికి అయితే ఈ జనవరి 1వ తేదీన అతిపెద్ద శుభవార్త రాబోతూ ఉంది. ఇక వీరు వీరి యొక్క ఆర్థిక అభివృద్ధి, వీరికి ఏవైతే బయట నుంచి రావాల్సిన డబ్బులు ఉన్నాయో అవి రాక, అలానే వీరు బయట అప్పుల పాలైపోయి వీరు ఏవైతే అప్పులు తీర్చాల్సి ఉందో అవి తీర్చలేక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవటం జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి మనం కనుక చూసుకుంటూ ఉన్నట్లయితే ఇక్కడ ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి సంబంధించి కాస్త ఆరోగ్య సమస్యలు అనేటువంటివి కూడా రాబోతూ ఉన్నాయి. అలానే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు అయితే కాదు, కానీ ఈ చిన్న చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో మరి అవి కూడా వచ్చే సూచనలు కొంచెం ఎక్కువగానే కనిపిస్తూ ఉండటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్య పట్ల మీరైతే కొంచెం జాగ్రత్తలు వహించవలసి ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా ఎదుటి వ్యక్తులు మీతో మంచిగానే నటిస్తూ మీతో మంచిగా ఉంటూనే మీ వెనక మీ గోతులు తీసి మిమ్మల్ని నాశనం చేసే ప్రయత్నాలు కూడా చాలా ఎక్కువగా చేయటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి కనుక మరి మనం చూసుకున్నట్లయితే మీరు కొన్ని పరిహారాలని పాటించి అలానే కొన్ని మార్పులు చేర్పులు కూడా చేసుకోవలసి ఉంటూ ఉంటుంది. ఇక అవేంటో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మొదటిగా మీరైతే చక్కగా ప్రతిరోజు కూడా దుర్గాదేవిని ఆరాధించటం మొదలు పెట్టవలసి ఉంటూ ఉంటుంది. ఇక మీకు ఈ 2025వ సంవత్సరానికి గాను మీకు అనగా ఈ ధనుసు రాశి వారికి దుర్గాదేవిని పూజించటం వలన చక్కటి మంచి అనేటువంటిది కూడా జరగబోతూ ఉంది. కాబట్టి తప్పకుండా మరి మంచి జరగాలి అనుకుంటే మీరు ప్రతిరోజు కూడా దుర్గాదేవిని పూజించటం చాలా వరకు మేలు చేస్తుంది. ఇక ఇంతే కాకుండా మరి మీకు అయితే ఏదైనా సరే ఇంపార్టెంట్ పనుల మీద లేదు ఏదైనా ముఖ్యమైన కార్యాల మీద మీరు కనుక బయటకు వెళుతున్నారు అని అనుకున్నట్లయితే దానికి సంబంధించి కూడా మీరు చక్కగా వెళ్ళేటప్పుడు ఆ పనుల మీద ఎర్రటి రంగు దుస్తులను ధరించి వెళ్ళటం ద్వారా మీకు చాలా అంటే చాలా మంచి కూడా చేకూరబోతూ ఉంది. అది కూడా లేత ఎరుపు రంగుని వేసుకుని వెళ్ళటం వల్ల మీకు మంచి అనేటువంటిది చేకూరి చక్కటి శుభ ఫలితాలను కూడా మీరైతే వినటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి మీరు ఖచ్చితంగా ఈ రెండింటిని పాటించండి. ఇక ఇంతే కాకుండా మరి మీరు మీ నోటితో మీరుగా ఎవరిని దూషించటం, వేరే వారిని మాటలు అనటం లాంటివి కూడా చేయకుండా ఉండటం మంచిని చేకూరుస్తూ ఉంటుంది. లేదు మీరు ఎవరినైనా ఏదైనా మాటలతో దూషిస్తున్నారు అని అనుకున్నట్లయితే గనక మరి అటువంటి సమయంలో మీరైతే కొన్ని తీవ్రమైనటువంటి అనర్థాలకు గురవ్వాల్సి ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి మీకు అయితే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవ్వటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా ఎదుటి వ్యక్తులని దూషించటం, ఎదుటి వ్యక్తులని బాధ పెట్టడం, అలా అని ఎదుటి వ్యక్తులని ఏడిపించటం, ఎదుటి వ్యక్తులని మోసం చేయటం అనేటువంటివి చేయటం మానివేసినట్లయితే గనక ఖచ్చితంగా మీ జీవితం ఒక మంచి దారిలో నడవటానికి ఆస్కారం చాలా చక్కగా ఉంటుంది సుమి అని కూడా మరి ఈ విధంగా ఈ సందర్భంలో తెలియజేయటం జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మరి ఈ ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి అయితే జనవరి 1వ తేదీన అయితే అతిపెద్ద శుభవార్త అనేటువంటిది కూడా లభించటం జరుగుతూ ఉంటుంది. అసలు ఇంతకీ ఆ శుభవార్త ఏమిటి, అది గనక మరి మీకు ఖచ్చితంగా లభించి తీరాలి అంటే మీరు పాటించవలసిన నియమాలు, పరిహారాలు ఏమిటి అనేటువంటిది కూడా ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాము. కానీ ఆ పూర్తి వివరణ తెలుసుకోబోయే ముందు అన్ని పనులు పక్కన పెట్టేసి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు పూర్తి వివరణ అర్థమవుతుంది. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే గనక మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసి అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇక ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా అయితే మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది మీ వరకు చేరుతుంది. ఇక ఇంతే కాకుండా ఇవాల్టి మన ఈ వీడియోని మీరు లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా ధనుసు రాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలకే మర్చిపోవద్దు. ఇక చూసుకున్నట్లయితే కనుక మరి ఈ ధనుసు రాశి వారికి జనవరి 1వ తేదీన జరగబోయే ఆ అతిపెద్ద శుభవార్త ఏమిటి అనేటువంటిదైతే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక అందులో చూసుకున్నట్లయితే కనుక మరి మొట్టమొదటిగా అయితే ఈ ధనుసు రాశి వారికి వీరికి సంబంధించి ఏదైతే అంటే ప్రమోషన్స్ పరంగా వీరికి చక్కటి శుభ ఫలితాలు లభించబోతూ ఉన్నాయి. ఇక అలానే వీరికి ఏవైతే అప్పుల బారిన ఉన్నారో ఆ అప్పులన్నీ కూడా తీరిపోబోతూ ఉన్నాయి. అలానే వీరికి రావాల్సిన డబ్బు కూడా వీరి వద్దకు వచ్చేయబోతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా మరి ధనుసు రాశి వారికి జనవరి 1వ తేదీన జరగబోయే అతిపెద్ద శుభవార్తగా భావించవచ్చు. ఇక ఇది గనక మీకు చక్కగా జరగాలి అని అనుకున్నట్లయితే మీరు పెద్దగా చేయవలసింది ఏమీ లేదు. చక్కగా భక్తి శ్రద్ధలతో మరి మీరు అయితే గనక చక్కగా మీరు దేవుణ్ణి గనక ప్రార్థించినట్లయితే చాలా చక్కటి ఫలితాలు అనేటువంటివి కూడా మీకు లభిస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు దైవారాధన చేయటం మర్చిపోవద్దు. ఇక ఇది ఇవాళ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేసుకోవటం కూడా మర్చిపోవద్దు.